నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. ఈ అల్లటి ముచ్చట వచ్చేసి ఏంటిదంటే, నేను జుట్టు పెరగడానికి ఏం వాడతా అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో మొత్తం చూడరే, మీకే అర్థమవుతుంది.
జుట్టు పొడుగుండడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే మస్తు అంటే మస్తు ఇష్టం. అంతే ఇష్టంతో నేనైతే మంచిగా కాపాడుకుంటా నా జుట్టునైతే. ఎప్పుడైనా సరే మంచిగా కాపాడుకోవడమే మన బాధ్యత.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నాతో పాటు మీరు కూడా వచ్చేయండి వీడియోలోకి. ఇక్కడనైతే నేను మెంతులు తీసుకున్నా, మెంతులతో పాటు బియ్యం కూడా తీసుకున్నా. ఈ హెయిర్ ప్యాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే బియ్యము, అట్లనే మెంతులు. ఇవి రెండు అయితే మంచిగా నైటే నానబెట్టేసుకున్నా నేను. నైట్ నానబెట్టుకుంటేనే మనకు రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. లేదంటే మనం అది యూజ్ చేసినా కూడా వేస్ట్ అట్లా అయిపోతుంది అన్నట్టు.
ఇక ఇంకొక విషయం ఏంటిదంటే, ఒక చిన్న గిలాసనైతే తీసుకున్నా. ఆ గిలాసాలో సగానికి బియ్యం తీసుకున్నా, సగానికి మెంతులు అయితే తీసుకున్నా. ఇక ఇక్కడ వచ్చేసి మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, నేనైతే పంట బియ్యం తీసుకున్నా. మీరైతే కూపన్ బియ్యం తీసుకున్నా కూడా జుట్టు మంచిగా పెరుగుతుంది. ఇక అట్లా కాదని మనకు బయట కొనుక్కునే బియ్యం అయితే దొరుకుతాయి కదా నార్మల్గా, అలాంటి బియ్యంతో మనం హెయిర్ ప్యాక్లు వేసుకుంటే మాత్రం అసలు అంటే అసలు జుట్టు పెరగనే పెరగదు. ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటిదంటే పంట బియ్యం అయినా తీసుకోవాలి, లేకపోతే కూపన్ బియ్యం అయినా తీసుకోవాలి.
ఇక రాత్రంతా నానబెట్టి పెట్టుకున్న మెంతుల్ని బియ్యాన్ని అయితే మొత్తం ఫైన్ పేస్ట్ లాగానైతే పట్టేసుకున్నా మిక్సీకి. ఇక ఇందులోనే నేనైతే పారాషూట్ ఆయిల్ అయితే వాడతా, కొబ్బరి నూనె వాడతా కాబట్టి నేను కొబ్బరి నూనెనైతే ఒక రెండు చెంచాలంతా దీంట్లో వేసుకొని పెట్టేసుకుంటాను ఎప్పుడు పెట్టుకున్నా. ఇక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కాబట్టి నేనైతే ఇలా అయితే చూపిస్తున్నాను. అయితే ఏంటంటే రేపు నా బర్త్డే ఉంది, అందుకని చెప్పేసి ఇక నేనైతే ఇప్పుడు పెట్టుకోవట్లేదు ఈ హెయిర్ ప్యాక్ అయితే. ఖచ్చితంగా పెట్టుకునేదాన్నే, నా వీడియోలు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక ఎట్లాగో రేపు కూడా తలస్నానం చేయాల్సి వస్తుంది కదా, మళ్ళీ ఇవాళ ఏం తలస్నానం చేయాలని చెప్పేసి ఇక ఇట్లనైతే చూపిస్తాను మీకు.
రా
రాత్రి నానబెట్టి పెట్టిన మెంతుల్ని బియ్యాన్ని అయితే నేను మిక్సీ అయితే పట్టుకున్నా కదా, రాత్రి అయితే నీళ్లు పోసిన కదా నేను ఇవి నానడానికి మెంతులున్న బియ్యం, అవే వాటర్తోనే ఇక నేనైతే మిక్సీ అయితే పట్టేసిన. ఇంకా ఎక్కువ వాటర్ అయితే నేనేం పోయలేదు మీదికెళ్ళి, ఆ వాటర్తోనే మనం మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
బియ్యం
ఉన్న మెంతులు అయితే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ ఎట్లుంటుంది అంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే అయితే ఉంటుంది, జిగురు జిగురు ఉంటుంది అన్నట్టు. మనం మెంతులు ఎల్ల వేసి మిక్సీ చేసి పట్టుకొని పెట్టుకున్న నెత్తికి మొత్తం స్టిక్కీ స్టిక్కీగానైతే ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఇందులో అయితే కొంచెం ఆయిల్ అయితే పోసేసుకున్నా, మంచిగా కుదుళ్ళకి మంచిగా అంటుకోవడానికి ఆయిల్ అయితే పోసుకున్నా. మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో ఆయిల్ అయితే పోసుకోండి మీరైతే.
బియ్యం నన్ను మెంతులను అయితే మంచిగా పేస్ట్ లెక్క చేసి మనం నెత్తికైతే పెట్టుకుంటాం కదా, కుదుళ్ళకు పెట్టుకుంటాం కదా. మరి ఇట్లా జుట్టుకు పెట్టుకోవడం వలన ఏం ఉపయోగాలు ఉంటాయి అక్క అని చెప్పేసి అడగచ్చు మీరు.
బియ్యంలోనైతే ఎక్కువగా బీసీఈ అనే మినరల్స్ అయితే ఎక్కువ ఉంటాయి, అట్లనే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవి పెట్టుకోవడం వలన మంచిగా జుట్టు కుదుళ్ళు బలంగా ఉంటాయి, అట్లనే జుట్టు పెరుగుదల కూడా ఉంటుంది.
బియ్యాన్ని
ఇట్లా పేస్ట్ చేసి అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఉంటాయి కదా అవి కూడా పెట్టేసుకోవచ్చు. బియ్యం కడిగిన నీళ్ళు మనం ఎట్లా తీసుకోవాలి అంటే ఇవాళ రాత్రి కడిగిన బియ్యం నీళ్ళు తీసి పక్కకైతే పెట్టుకోవాలి. తెల్లారి తెల్లారిన తర్వాత
ఆ బియ్యం కడిగిన నీళ్లు మంచిగా స్ప్రే బాటిల్ అయితే ఉంటుంది కదా, దాంతో మంచిగా రూట్స్ కంటేలాగా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అట్లా కూడా జుట్టు పెరుగుదల అనేది అయితే ఉంటుంది.
అప్పుడే బియ్యం కడిగిన నీళ్ళు అప్పుడే నెత్తికి పెట్టుకుంటే ఎలాంటి రిజల్ట్ అయితే ఉండదు. ఇక ఒకరోజు ముందు కడిగిన నీళ్ళు తీసుకొని పెట్టుకుంటేనే మనకు రిజల్ట్ అనేది అయితే కనిపిస్తుంది.
మెంతులున్న బియ్యం అయితే మంచిగా పేస్ట్ చేసి అయితే పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే మంచిగా పాయలు పాయలుగా తీసుకుంటూ జుట్టు కుదుళ్ళకైతే అంటేలాగా మంచిగా పెట్టేసుకోవాలి. అట్లా పెట్టుకుంటేనే మంచి రిజల్ట్ అనేది అయితే ఉంటుంది. మంచిగా జుట్టు అంతా కూడా పాయలు పాయలుగా తీసుకుంటూ మంచిగా జుట్టు కుదుళ్ళకు అంటేలాగానైతే పెట్టుకోవాలి. జుట్టు కుదుళ్ళు మంచిగా బలంగా ఉంటేనే మనకు హెయిర్ అంతా కూడా మంచిగా బలంగానైతే ఉంటుంది. ఇది ఒక్కటైతే గుర్తు పెట్టుకోవాలి మీరు. నెత్తికి నూనె పెట్టుకున్నా కూడా మంచిగా జుట్టు కుదుళ్ళకు అంటేలాగా పెట్టుకుంటేనే మనకు జుట్టు అనేది మంచిగా పెరుగుతుంది. లేదంటే ఏదో మీద మీద పెట్టుకున్నామంటే ఇక అంతే సంగతి, జుట్టు పెరగను కూడా పెరగదు, అసలు మనకు ఎలాంటి రిజల్ట్ కూడా కనిపించదు. వీటితో పాటు మనం మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. బాయిల్డ్ ఎగ్స్, అట్లనే మొలకలు, అలాగే స్వీట్ పొటాటో ఇలాంటివి తీసుకుంటే జుట్టు అనేది మంచిగా పెరుగుతుంది.
ఇక ఈ పేస్ట్ అంతా కూడా జుట్టు కుదుళ్ళకు పెట్టుకున్నాడు అయిపోయిన తర్వాత ఒక నలభై నిమిషాలు అట్లా ఆగి తలస్నానం అయితే వేయాలి. మైల్డ్ షాంపూస్తోనైతే తలస్నానం అయితే వేయాలి. అట్లనే వాము వాటర్తోని తలస్నానం అయితే వేయాలి. ఒకవేళ షాంపూసే అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పేసి అంటే మాత్రం మంచిగా షాంపూని అంతా కూడా తీసుకొని మగ్గులోకి తీసుకొని ఆ మగ్గులో నీళ్ళు పోసుకొని ఆ షాంపూ అంతా కూడా మగ్గుల నీళ్ళలో కలిపేసుకొని తలస్నానం అయితే వేయాలి. డైరెక్ట్గా షాంపూ నెత్తికి పెట్టుకుంటే ఏమవుతుందంటే జుట్టు కుదుళ్ళంతా కూడా డ్యామేజ్ అయితే అట్లనే జుట్టు అంతా కూడా ఊడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మంచిగా మర్చిపోకుండా షాంపూ అయితే మంచిగా నీళ్ళలో కలుపుకొని తలస్నానం అయితే వేయాలి. కుంకుడుకాయలు అయితే ఇంకా బెటర్ బెటర్గా ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటాయి కుంకుడుకాయలతో తలస్నానం.
ఇందాకనైతే బియ్యం ఎట్లా ఉపయోగపడితే మన జుట్టుకు అనేది అయితే చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మెంతుల వల్ల ఉపయోగాలు ఏముంటాయి జుట్టుకి అనేది అయితే చెప్తా నేనైతే.
మెంతులను అయితే పూర్వకాలం నుంచే మన పెద్దవాళ్ళు అయితే వాడుతూ ఉన్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు అయితే. ఇక ఈ మెంతుల్ని మంచిగా నానబెట్టి పేస్ట్ లెక్క వేసుకొని నెత్తికి పెట్టుకోవడం వల్ల ఏంటంటే జుట్టు మంచిగా బలంగా ఉంటుంది, కుదుళ్ళు కూడా బలంగా ఉంటాయి. అట్లనే ఏమైనా చుండ్రు సమస్యలు ఉన్నా పోతాయి. అట్లనే ఏమన్నా నెత్తిలో పుండ్లు కానీ లేకపోతే బాగా దురద లాంటివి, ఇచ్చింగ్ లాంటివి వచ్చినా కూడా ఈ మెంతుల్ని మంచిగా నూరి నెత్తికి పెట్టుకుంటే అలాంటివి కూడా పోతాయి అని చెప్పేసి చెప్తూ ఉండేవాళ్ళు మన పెద్దవాళ్ళు అయితే.
మెంతులలోనైతే ఎక్కువ ప్రోటీన్లు ఉంటాయి. ప్రోటీన్లు ఉండడం వలన జుట్టు రాలడాన్ని తగ్గించి మంచిగా జుట్టును బలంగా ఎత్తాయి కుదుళ్లను అని చెప్పేసి ఎంతమందికి తెలుసు మీకు అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.
ఇంకొక విషయం అయితే
చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నా, ఒకరు దువ్వుకున్న దువ్వెననైతే ఎప్పుడు కూడా ఇంకొకలం అయితే దువ్వుకోవద్దు. అట్లా దువ్వుకుంటే ఏంటంటే ఒకళ్ళకున్న చుండ్రు అంతా కూడా ఇంకొకరికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చుండ్రు ఎక్కువైతే కూడా మనకు హెయిర్ ఫాల్ అనేది అయితే జరుగుతుంది.
వారానికి మూడు సార్లు ఖచ్చితంగానైతే తలస్నానం అయితే చేయాలి. ఇక ఇదైతే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎక్కువ సార్లు ఎత్తే ఏంటంటే ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి వారానికి మూడు సార్లు మాత్రమే తలస్నానం అయితే చేయండి. ఇక ఒకవేళ ఎక్కువ ఉంది నెత్తిల చుండ్రు అనుకుంటే మాత్రం అలోవెరా అట్లనే వేపాకు అయితే ఉంటుంది కదా మనకు, వేపాకు అలోవెరా ఇవి రెండింటిని మంచిగా మిక్సీ పట్టేసి మంచిగా కుదుళ్ళ కంటేలాగా నెత్తికైతే పెట్టేసుకోండి. ఇట్లా పెట్టుకుంటే మంచిగా చుండ్రంతా కూడా పోతుంది. నెత్తిలో ఏమన్నా చీము పుండ్లు అట్లాంటివి ఉన్నా కూడా పోతాయి, తగ్గుతాయి అన్నట్టు. ఇచ్చింగ్ లాంటివి ఉన్నా కూడా మంచిగా తగ్గుతుంది. వేపాకు అయితే మనకు మంచిగా పనిచేస్తుంది. నెత్తిలో ఇచ్చింగ్ లాంటివి ఉంటే మంచిగా పనిచేస్తుంది వేపాకు పెట్టుకుంటే.
ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే
తలస్నానం చేసిన తర్వాత టవల్ తీసుకొని నెత్తినైతే మస్తు అంటే మస్తు కొడుతూ ఉంటారు అన్నట్టు. అంటే నెత్తి తొందరగా ఎండాలి అని చెప్పేసి కొడుతూ ఉంటారు. అట్లా కొడితే కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అట్లా ఎప్పుడు కూడా కొట్టద్దు నెత్తిని. మంచిగా న్యాచురల్గా వచ్చే గాలికే మంచిగా నెత్తిని అయితే ఆరబెట్టుకోవాలి.
ఎప్పుడైనా సరే నెత్తి దూసుకునేటప్పుడు మంచి దొడ్డు పళ్ళున్న దువ్వెనతోనైతే నెత్తి అయితే దూసుకోవాలి. ఇక చిక్కులన్నీ తీసుకున్నాడు అయిపోయిన తర్వాత మళ్ళీ సన్న పళ్ళున్న దువ్వెనని తీసుకొని జుట్టు వేసుకోవాలి. సన్న పళ్ళున్న దువ్వెన ఎందుకు యూజ్ చేస్తాం మనం అంటే జుట్టు అంతా కూడా మంచిగా నీట్గా రావడానికి అయితే సన్న పళ్ళున్న దువ్వెననైతే యూజ్ చేస్తాం. ఇక నేనైతే నార్మల్గా ఏంటంటే ఎప్పుడైనా కూడా దొడ్డు పళ్ళున్న దువ్వెననే తీసుకొని జుట్టు అయితే వేసుకుంటా. చిక్కులన్నీ తీసుకొని ఇక జుట్టు వేసుకునే ముందు అంటే ఎటన్నా వెళ్ళాలి అనుకుంటే మాత్రం, ఎటన్నా ఏదన్నా ఊరికి వెళ్ళాలనుకుంటే మాత్రం సన్నపళ్ళున్న దువ్వెనతో మాత్రమే జుట్టు వేసుకుంటా. ఇక లేదంటే ఇంట్లో ఉంటే మాత్రం ఎప్పుడైనా సరే దొడ్డు పళ్ళున్న దువ్వెననే యూజ్ చేస్తాను నేనైతే. ఎందుకంటే నాకు చిక్కులు అంత ఈజీగా రావు కాబట్టి దొడ్డు పళ్ళున్న దువ్వెననే నేను ఎక్కువ యూజ్ చేస్తా. మస్తు అంటే మస్తు పొడుగుంటుంది నా జుట్టు. ఇక్కడ వీలైతే ఒక పిక్ అయితే యాడ్ చేస్తా చూడుర్రి.
ఇక ఇయ్యాలటి వీడియో అయితే ఇంతే ఉల్లా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇయ్యుర్రి. కింద హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ఒత్తితే ఏంటిదంటే ఇంకొంతమందికి పోతుంది మన వీడియో. ఉంటా మరి.